నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. మంత్రి నారా లోకేష్ నేతృత్వంలోని విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిందని Ycp విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య ధ్వజమెత్తారు. విద్యార్థుల సమస్యని పరిష్కరించడంలో ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని ఆరోపిస్తూ సోమవారం లాడ్జి సెంటర్లో Ycp విద్యార్థి విభాగం నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. చైతన్య సంఘీభావం తెలిపి మాట్లాడారు. సంక్షేమ వసతి గృహాలు పరిశీలించే హక్కు విద్యార్థి సంఘాలకు లేవని జీవో జారీ చేయడం దుర్మార్గమని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం దౌర్జన్య పాలనను ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. విద్యాశాఖకు న్యాయం చేయాలని లోకేష్ తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా అధ్యక్షుడు వినోద్ తదితరులు పాల్గొన్నారు.
విద్యా సంఘాలపైన విడుదల చేసిన జీవోలు వెంటనే రద్దు చేయాలి. జీవోలు వెంటనే రద్దు చేయాలి. జీవోలు వెంటనే రద్దు చేయాలి. జీవోలు వెంటనే రద్దు చేయాలి. జీవోలు వెంటనే కాపాడండి, కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, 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 కాపాడండి. రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే. కాపాడండి, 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 కాపాడండి. రద్దు చేయాలి జీవోలు వెంటనే. కాపాడండి, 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 కాపాడండి. డౌన్ డౌన్ తెలుగుదేశం ప్రభుత్వం, డౌన్ డౌన్ తెలుగుదేశం ప్రభుత్వం, డౌన్ డౌన్ తెలుగుదేశం ప్రభుత్వం. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మన అందరికీ అందించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని మనమే మన దేశంలో ప్రజాస్వామ్యంగా వర్ధిల్లుతుంది. కానీ దురదృష్టవశాత్తు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడ నుంచి కూడా అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఈరోజు అవమానించే రీతిలో పరిపాలన సాగుతా ఉంది. ఈరోజు సకల శాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి తనకంటూ తను సొంత రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం తయారు చేసుకో ఉన్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో కేవలం ఎవరైతే కూటమి ప్రభుత్వ పాలనలో ఎవరైతే గొంతెత్తి మాట్లాడతారో ఆ గొంతు మీద కత్తి పెట్టి అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా జైలుకి పంపిస్తా ఉన్నారు. ఇదంతా పక్కన పెడితే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థుల చదువులకై సంక్షేమ హాస్టల్లో మరియు గురుకుల విద్యాలయాల్లో, విద్యా సంస్థల్లో విద్యా సంఘాలు నిషేధం అంటూ ఒక జీవో జారీ చేయడం జరిగింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే విద్యా సంస్థలలో హెచ్చుమారిన ర్యాగింగు, విశ్వ సంస్కృతి కారణంగా అణగారి వర్గాల నిరుపేద విద్యార్థులు ఓ పక్క ఇబ్బంది పడతా ఉన్నారు. మరొక పక్క కనీస వసతులు లేకుండా ఈరోజు సంక్షేమ హాస్టల్లో సంక్షేమంలో కూలిపోయి ఉంది. కడుపు నిండా తిండి లేక, కంటి నిండా నిద్ర లేక నాతన యాత్రలు పడుతున్నారు ఈరోజు విద్యార్థులు. స్వయంగా నేను కళ్ళారా చూడటం జరిగింది. విద్యార్థులు ఎవరిని అడగాలి? అధికారులు ఎవరైనా అడిగితే, విద్యార్థులపై అడిగితే, ధైర్యం చేసి అడిగితే ఎవరైనా అధికారులు విద్యార్థులకు సమాధానం చెప్తారా? ఈ నేపథ్యంలో ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని పరిశీలించే గురుతర బాధ్యత ఒక విద్యా సంఘాలకే ఉంది. విద్యా సంఘాలు వెనుకున్న ప్రధాన ఆవశ్యకత కూడా ఇదే. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం విద్యా సంఘాల మీద దెబ్బతిన్న కుట్ర పన్నుతా ఉంది. అందులో భాగంగానే ఈరోజు సంక్షేమ హాస్టల్లో కానివ్వండి, విద్యా సంస్థల్లో విద్యా సంఘాలు నిషేధం అంటూ దుర్మార్గంగా ఈరోజు నారా లోకేష్ గారు చేస్తున్నారు. నారా లోకేష్ గారిని ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఎందుకని నిషేధించామని అడుగుతా ఉన్నా. అంటే మీ అసమర్థ పాలన బయటపడుతుందనా, లేకపోతే కూటమి పాలనలో విద్యార్థులు పడుతున్న కష్టాలు ప్రజలకు తెలుస్తాయనా, లేకపోతే భూలోపిష్టమైన విద్యారంగంలో గుట్టు రెట్టుదవుతుందనా, లేకపోతే హత్యలు జరుగుతున్నాయనా, వేలాది రూపాయలు దోపిడీ జరుగుతుందనా? ఈరోజు విద్యా సంస్థల్లో ఎన్నో సమస్యలు ఉంటే ఇవన్నీ కూడా బయటికి రాకుండా ఉండడానికి ఈ రోజు నారా లోకేష్ గారు విద్యా సంఘాల నిషేధం అంటూ జీవో జారీ చేశారు. నేను అడుగుతా ఉన్నా, విద్యా సంస్థల్లో ప్రశాంతమైన చదువుకునే వాతావరణం ఉంటే ఈ జీవోలు తీసుకురావటం ఎందుకని అడుగుతా ఉన్నా. దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే కూటమి ప్రభుత్వంలో సంక్షేమ హాస్టల్లోనూ విద్యా సంస్థల్లో కొన్ని వందల సమస్యలు ఉండటం నిజం. కానీ ఈ జీవో రిలీజ్ చేయటం వల్ల నారా లోకేష్ గారికి తెలియట్లా ఈ జీవో రావటం, ఈ సమస్యలన్నీ కూడా దాచిపెడుతున్నారని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు, విద్యార్థులకు అందరికీ అర్థమైపోయింది. ఇప్పటికైనా జీవోని రద్దు చేసుకోవాలా, లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం పెద్ద ఎత్తున ఆందోళన చేపడతా ఉంది.
Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలోని వీరభద్రస్వామి ఆలయం ఇరవై నాలుగవ పల్లెర జాతరకు సిద్ధమవుతోంది. ఈ నెల పంతొమ్మిదో తేదీన మంగళవారం జరుగుతున్న జాతర కోసం అధికారులు ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఆలయంలో స్వామివారికి అధికారులు, సిబ్బంది ప్రతిరోజు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎస్పీలు, అధికారులు ముందుగా స్వామివారి ఆశీర్వచనాలు తీసుకోవటం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. గిరిజనుల కమ్యూనిటీ హాళ్లను గిరిజన ఉద్యోగ సంఘాలు అద్దెలకిచ్చి నిధులు దుర్వినియోగం చేస్తున్నారని లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు శివనాయక్ విమర్శించారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతూ సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ లో సమితి సభ్యులు వినతిపత్రం సమర్పించారు. ఇందులో భాగంగా శివానాయక్ మీడియాతో మాట్లాడారు.
అలానే Guntur లో మరి గత పది సంవత్సరాల క్రితం కొన్ని కాలనీల్లో గిరిజన ప్రజల కోసం నిర్మించిన కమ్యూనిటీ హాల్స్ని కొంతమంది బడా గిరిజన ఉద్యోగులు ఆ ఉద్యోగ సంఘాలు అడ్డం పెట్టుకొని ఉద్యోగ సంఘాలు స్థాపించి ఆ కమ్యూనిటీ హాల్ని ప్రభుత్వం నిధుల చేత కట్టించి ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ స్వప్నాల కోసం వాడుకుంటూ అద్దెలు కమర్షియల్లోగా వాడుకుంటూ వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. కనీసం ప్రజలకు అందుబాటులో లేకుండా కమ్యూనిటీ హాల్ని వాళ్ళ ఆధీనంలో తీసుకొని అద్దెలకు ఇచ్చుకుంటూ సపరేట్గా అపార్ట్మెంట్లు కట్టి అద్దెలు దోచుకుంటూ ప్ర ప్రభుత్వ ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారు. వారిపై చర్యలు తీసుకోవాలని ఈరోజు Guntur జిల్లా కలెక్టర్ గారిని కలవటం జరుగుతుంది. మరి అలానే Guntur లో గిరిజన సంక్షేమ భవన సాధికారత కమిటీ అని కమిటీ ఏర్పాటు చేసి దీని ద్వారా మేము ఆ ఏవైతే కబ్జా కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్ ఉన్నాయో అది ప్రజలకి అందుబాటులో తెచ్చే విధంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తున్నాం.
మీరు ఎక్కడ ముఖ్యంగా గమనించింది ఎక్కడ?
తెనాలి నగరంలో ఒక కమ్యూనిటీ హాలు, అలానే Guntur అలా హాస్పిటల్ పక్కన యానాది గోపాలకృష్ణ యానాది కాలనీలో కమ్యూనిటీ హాలు, బంజారా కాలనీలో శ్యామలానగర్ బంజారా కాలనీలో ఒక కమ్యూనిటీ హాలు కబ్జా కాబట్టి.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి తమ అర్జీలను అధికారులకు అందజేసి సమస్యని పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. జిల్లా నలుమూలల నుంచి బాధితులు భారీ సంఖ్యలో తరలి రావడంతో కలెక్టరేట్ కార్యాలయం కిటకిటలాడింది.
నా పేరు చిరంజీవి అండి. మాది అనకాపల్లి జిల్లా నర్సీపట్నం గ్రామం.
గట్టిగా.
ఇక్కడ Guntur జిల్లాలో పండిట్ నాగార్జున అనే వ్యక్తి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మూడు లక్షల యాభై వేలు తీసుకున్నాడు. అడుగుతుందేనో బెదిరించడం తప్పించి ఇవ్వడం కనబడట్లేదు. దాని మీద ఎస్పీ ఆఫీసులోని కలెక్టరేట్లోని మీటింగ్ పెట్టాను, గ్రామ కంప్లైంట్ పెట్టాను.
గట్టిగా అంటే చెప్పు.
కంప్లైంట్ పెడితే నగరపాలెం స్టేషన్ పంపించారు. అక్కడ ఎంక్వైరీ చేయగా మొత్తం వాళ్ళు ఒప్పుకున్నారు తప్పంతా. ఒప్పుకొని ఒక టైము వీలునామా కింద రాసి ఇచ్చారు. ఆ టైంకి వెళ్ళి అడిగితే వాళ్ళు మళ్ళీ లాయర్ని తీసుకుని వచ్చి కేసు కట్టుకోండి, మళ్ళీ కోర్టు తెలుసుకుంటాం, డబ్బులు లేవు మా దగ్గర, ఎస్ఐతో మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడాలని చెప్పి మ్యానిపులేట్ చేసుకుంటూ వస్తుండ్రు.
ఏం పోస్ట్ ఇప్పిస్తా అన్నారు?
కలెక్టరేట్ జూనియర్ జాయింట్ జూనియర్ అసిస్టెంట్ ఇప్పిస్తానని చెప్పి తీసుకున్నారండి.
సంతకం ఎవరిది ఉంది కింద?
సంతకం కిందనే ఆర్డర్ లెటర్ ఇచ్చారండి, ఫేక్ ఆర్డర్ లెటర్. అని మీద జాయింట్ కలెక్టర్ గారి భార్గవతేజ్ గారి పేరు వాళ్ళు ఫోర్జరీ చేసి సంతకం పెట్టి ఇచ్చారండి. సో భార్గవతేజ్ గారి ప్లేస్లో సంజయ్ రాణి అని ఎవరో పేరు పెట్టి ఇచ్చారు. అది గుర్తించి డౌట్ వచ్చి అడిగితే ఎలా చేస్తుంటారండి వాళ్ళు.
మీ మీకు ఎలా పరిచయం?
అతను ఎవరు అసలు ఏదో ఎలా పరిచయం?
వాళ్ళు వీళ్ళంతా ఒక టీం ఉంది సార్. వాళ్ళు అక్కడ Guntur వాళ్ళు అటువైపు, అక్కడ విశాఖపట్నం వాళ్ళు ఇటువైపు, అటువైపు వాళ్ళ పేర్లు తెలిస్తే పెద్దగా నాకు, కానీ ఇలా పంపించి అక్కడ ఉంటారు వీళ్ళు కళ్యాణ్ పండిట్ నాగార్జున అండి.
అక్కడ ఎవరు? నారాయణ, ఇతని పేరేంది? పండిట్ నాగార్జున. ఏం చేస్తాడు? ఎక్కడ ఉంటాడు?
అతను ఇంతకుముందు డోమా ఆఫీసులో చేశారంటండి. అది తర్వాత సస్పెండ్ చేశారని చెప్పి తెలిసింది సార్. ఇదే అలిగేషన్ సార్.
ఇది జరిగి ఎంతకాలం అయింది ఇప్పటికి?
ఎనిమిది నెలలు అవుతుంది సార్. ఎనిమిది ఎనిమిది నెలల నుంచి ఇంటికి వెళ్ళట్లేదు సార్. నేను ఇక్కడే ఉంటున్నాను.
ఎంతమంది ఉన్నారు దీంట్లో?
అలాగే బాధితులు అయితే పన్నెండు మంది దగ్గర ఉన్నారు సార్. వాళ్ళు చాలామంది.
ఒక్కొక్క దగ్గర మూడు లక్షలు.
ఒక్కొక్కరి దగ్గర మూడు లక్షలు, మిగతా రెండు లక్షలు పని అయ్యిందో తీసుకుంటామని చెప్పి ఐదు లక్షలు అడుగుతున్నారు.
AndhraPradesh అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్పై వచ్చిన అవినీతి, అధికార దుర్వినియోగం ఆరోపణలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ AndhraPradesh అధ్యక్షులు శాంతకుమార్ డిమాండ్ చేశారు. అరండల్పేటలోని అసోసియేషన్ కార్యాలయంలో సోమవారం శాంతకుమార్ మాట్లాడారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత బాధ్యతలు చేపట్టిన శ్రీనివాస్ అవినీతికి పాల్పడ్డారని అన్నారు.
మా ఇండియన్ లాయర్స్ అసోసియేషను ఈ రాష్ట్రంలో న్యాయవాదుల సమస్యల కోసం, అట్లాగే కాన్స్టిట్యూషన్ ప్రొటెక్షన్ కోసం, దాంతోపాటుగా ఈ రాష్ట్రంలో సమస్యలపైన పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషను. మనం ఈ మధ్య ఈ మధ్యకాలంలో మనం గమనించుంటే AndhraPradesh హైకోర్టులో అడ్వకేట్ జనరల్ పైన తీవ్రమైనటువంటి అభియోగాలు ప్రభుత్వానికి అనేక మంది న్యాయవాదులు కంప్లైంట్ చేసిన సంగతి మన మీడియా ప్రతినిధులందరికీ తెలుసు. అడ్వకేట్ జనరల్ అయినటువంటి శ్రీ దమ్మాలపాటి శ్రీనివాస్ గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన తర్వాత వారిని అడ్వకేట్ జనరల్గా ప్రభుత్వం నిర్ నియమించింది. ఆ నియామకం తర్వాత అనేక కేసులు హైకోర్టు విచారణలో ఆ దమ్మాలపాటి శ్రీనివాస్ గారు ప్రభుత్వం తరపున వాదించారు. ఈ క్రమంలో మనకందరికీ తెలుసు, గత ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగింది. ఆ లిక్కర్ స్కాము కొన్ని వందల కోట్లకు సంబంధించినటువంటి స్కాము. దానిలో అనేక మంది చనిపోవటం, అలాగే కల్తీ సారాలో చాలామంది చనిపోవటం మనకందరికీ తెలిసిందే. ఆ కేసు యాంటిసిపేటరీ బెయిలు హైకోర్టు ముందు విచారణకు వస్తే ఆ ప్రభుత్వం తరపున వాదించే పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ పైన దొమ్మాలపాటి శ్రీనివాస్ గారు ఒత్తిడి తీసుకొని వచ్చి నిందితులకి ముద్దాయిలకి అనుకూలంగా వ్యవహరించేలా చేయాలని వారు తీవ్రంగా ప్రయత్నం చేశారు. అట్లాగే ఏపీపీఎస్సి కేసుకు సంబంధించి ఆయన అడ్వకేట్ జనరల్గా అటెండ్ అవ్వాల్సింది వారు అటెండ్ కాకుండా ఆ కేసులో అపియర్ కాకుండా అవాయిడ్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో కొన్ని వందల కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్స్ జరిగినాయి అనేది అభియోగాలు వచ్చినాయి. వందల కోట్లకు అవినీతికి పాల్పడ్డాడని ప్రత్యక్షంగా బివి లక్ష్మీనారాయణ గారు అనే న్యాయవాది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అర్జీ సమర్పించి అవి సోషల్ మీడియాలోనూ అట్లాగే పత్రికల్లోనూ తీవ్రంగా హల్చల్ చేసిన సంగతి మనకందరికీ తెలుసు.
సమస్యలున్నాయి, స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లినా పరిష్కారం కావడం లేదని పలువురు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని బాధితులు అందజేసి న్యాయం చేయాలని కోరారు.
నా పేరు సునీత అండి. అమరావతి రోడ్డు కొండకాలనీ ఫస్ట్ లైన్ అండి. అక్కడ చిన్న గుడి అమ్మవారిది గతంలో కరోనా టైంలో పెట్టుకున్నామండి. ఐదు సంవత్సరాల నుంచి మా ఎదురింటి అయినా మమ్మల్ని చాలా టార్చర్ పెడుతున్నాడు, ఇబ్బంది పెట్టి గుడి తీసేయాలని కంప్లైంట్ల మీద కంప్లైంట్లు. అదేమంటే మాకు అధికారం ఉంది, ఏదేం చేస్తాం అని మొన్న నాలుగు రెండో తారీఖు నన్ను బైక్ పెట్టి గుద్దేశాడండి. మేము కేసు పెట్టాము, ఇక్కడ ఎస్పీ ఆఫీస్లోనే పెట్టాము. అది అరండల్పేట రాస్తే అక్కడ ఎవరు పట్టించుకోలేదు. రేత్రి పది గంటల దాకా ఉంచారు మమ్మల్ని. మూడు రోజులు తిరిగాం.
అవును, అసలు అతనికి ఏంటి ఇబ్బంది?
తన ఇంటి ఎదురుగుందని కావాలని చేస్తున్నారు సార్. ఆ రోజు అందరం కలిసే చేసాము. జనాలు గుడి దగ్గరకు రావటం అట్లా జరుగుతుంటే ఇంకా అసూర్య లక్ష్మీ పోలేరమ్మ సార్, చిన్నది టెంపుల్.
ఏం గుడి అమ్మది?
ఇప్పుడు అది తీసేయాలని తను పెట్టాడు. వల్ల కాక ఇప్పుడు
అవును, మీకు ఇప్పుడు గుడి అంటే మీ కమిటీ సభ్యులు అందరూ ఉంటారు కదా, మీరు అతనికి అడగలేదా?
అంటే అంత కమిటీ అంత పెట్టుకోలేదు సార్. చిన్న గుడి అని అందరం ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి బోనాలు ఎత్తుతామండి. తనకు అనేది ఇంకా అసూయ ఏర్పడింది, అందరూ గుడి దగ్గరకు వస్తున్నారు, వీళ్ళకి పేరు వస్తుంది అనేది మమ్మల్ని చాలా టార్చర్ పెడతారు.
అంటే మీ మీకు వాళ్ళకి ఏదైనా వ్యక్తిగత గొడవలు
అమరావతి రోడ్డు అండి, కొండేకాల ఫస్ట్ లైన్.
మీ పేరు?
సునీత.
వెనక్కి వెళ్తున్నారు, మీరు ముందుకు వస్తే.
అది సార్. మొన్న బైక్ గుద్దాడండి, అదే అని మేము కంప్లైంట్ పెట్టాము. పెట్టినందుకు నీ చేత నేను చేసుకో, నీ కంప్లైంట్ తీసుకోరు, నేను అధికారంలో ఉన్నా, నువ్వు పదివేలు పెట్టాక నేను లక్ష రూపాయలు పెట్టింది నాకుంది అని నన్ను అట్లా టార్చర్ పెట్టారు సార్. మళ్ళీ ఈరోజు సార్ కాడికి వచ్చాము. అక్కడ మేడం పేరు డిఎస్పీ గారిని కలిసాము. హోం మంత్రి గారి కాడికి వెళ్ళి కంప్లైంట్ పెట్టొచ్చాము. యనుమల చంద్రశేఖర్ సార్ డిఎస్ అక్కడ హోంమంత్రి దగ్గర కూడా పెట్టొచ్చాను సార్. మేడం గారు నేను తీసుకుంటానమ్మా, గట్టిగా చర్య అన్నారు.
అంత తను కావాలని చేస్తున్నారు సార్ మమ్మల్ని. పక్కన వాళ్ళు పోట్లాడుకున్నా ఆ గొడవ తెచ్చి మా దాంట్లో పెడతారు సార్. ఐదు ఇసుకలు కంప్లైంట్ పెట్టి వస్తున్నారు. పక్కన హిందూ కాలేజీ ఉంది, హిందూ కాలేజీలో డీజిల్ అమ్మవారికి డీజిల్ పెట్టదు సార్, తప్పిట్లో ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఆ డీజిల్ రికార్డింగ్ చేసి అవి కంప్లైంట్లు పెట్టి వస్తున్నారు.
Guntur మాది సంపత్ నగరు. గేదెలు ఆరు గేదెలని మూడు దూడల్ని ఈ ఇమ్రాను, అమ్ములు, పేర్లేదు భయ్, చా చానా నావీదు అనే అతను వీళ్ళు డైలీ దొంగతనాలు చేస్తున్నారు.
చాలా నావి
నైట్ టైము కట్టేసిన ఇళ్ళ ముందు కట్టేసిన వాటిని దొంగతనాలు చేసుకుంటా వీళ్ళు ఆల్రెడీ మొన్న శనివారం బుడంపాడులో దొరికారు. దొరికితే రెడీ హ్యాండెడ్గా పట్టుకొని తీసుకొచ్చి పాత Guntur స్టేషన్లో అప్పచెప్పాము. వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. వాళ్ళు ఇదే విధిగా నైట్ టైం ఆవుల్ని గేదెల్ని నైట్ టైం తిరగటం, బులేరా అనే ఒక వెహికల్ తీసుకొని ఆ వెహికల్లో నైట్ టైము ఆవుల్ని గేదెల్ని ఇవి దొరికితే ఎక్కించుకొని హైదరాబాద్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు మీట్కి. అది అమ్ములు, చానా, ఇమ్రాను, నా
నావీదు
మరి పాత మీరు కంప్లైంట్ ఇవ్వలేదా?
నావీదు. పాత Guntur స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం సార్.
ఆ, ఏమైంది?
ఇది ఏడు సార్లు వీళ్ళని రెడీ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరుగుతుంది. మేము పాత Guntur స్టేషన్లో అప్పచెప్పాము. వాళ్ళ మీద వాళ్ళు మళ్ళీ బెయిల్ తెచ్చుకుంటున్నారు, మళ్ళీ యథావిధిగా చేస్తున్నారు సార్ వీళ్ళు. ఇవాళని కొత్త అని కాదు, బెయిల్ మేము పట్టుకొని రెడీ హ్యాండెడ్గా నైట్ టైము వాళ్ళని పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాం. వాళ్ళు మళ్ళీ ఏదో విధంగా బెయిలు అలా బయటికి రావడం, మళ్ళీ దొంగతనాలు చేస్తానే రిపీట్గా ఇప్పటికి ఏడు సార్లు పట్టుకున్నాం, ఏడు సార్లు స్టేషన్లో అప్పచెప్పాం వాళ్ళని. మేము ఎన్నిసార్లు అప్పచెప్పినా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లే. తీసుకోమని మేము విజ్ఞప్తి పెడతానికి వచ్చాం సార్. ఇప్పుడు వీళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. నైట్ టైం ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఇదే విధి ఇళ్ళ ముందు కట్టేసి ఉన్నాయి కానీ రోడ్డు మీద ఏం తిరుగుతున్నా కానీ ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారు. అది సార్.
తొమ్మిదో తారీఖు నైటున తెల్లారి ఒకటిన్నర ఆదివారం పదో తారీఖు వచ్చింది. ఆ ఒకటిన్నరకి మా ఇంట్లోంచి తొమ్మిది లేనికి వెళ్తున్నాం. మా కొట్టం తొమ్మిది బై ఎనిమిదిలో ఉన్నాయి కొట్టం. ఆవులు, గేదెలు, ఎద్దులు ఉన్నాయి. ఇక మూడు నెలల నుంచి పోతూనే ఉన్నాయి. పోతుంటే ఆల్రెడీ ఆ కంప్లైంట్ పాత Guntur స్టేషన్లో ఫిర్యాదు చేసి ఉన్నాం. అది ఒకటిన్నర సమయంలో వెళ్తుంటే మా కోరుదోని పట్టుకొని ఐదుగురు పట్టుకుని తీసుకుని వెళ్తున్నారు. దాంట్లో ఒకరు ఒకరిని పట్టుకున్నాం మేము. నేను షాబుద్దీన్ అనే ఇద్దరు వెళ్ళి ఒకరిని పట్టుకున్నాం, నలుగురు పారిపోయారు. ఒకరిని పట్టుకుని తీసుకుని వెళ్ళి పాత Guntur స్టేషన్ సీఏ గారికి అప్పగించాం. సీఏ గారు విచారించారు. విచారిస్తే ఆయన చెప్పాడు, ఐదుగురు ఇమ్రాను, చానా, నావీదు, ఏజాస్, బాషి అని ఐదుగురు పేరు చెప్పారు. మీరు ఏం చేస్తున్నారంటే నైట్ పూట Guntur వాళ్ళే ఇద్దరు, దాంట్లో హైదరాబాద్ వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు Guntur వాళ్ళేనా?
స్కార్పియోలో ఎలా తీసుకుని వెళ్తున్నారని సీఏ గారు చెప్పారు. సార్ మేము స్కార్పియోలో తీసుకుని వెళ్తున్నాం అన్నారు. ఈ స్కార్పియోలో ఎలా తీసుకుని వెళ్తున్నారా మీరు? సార్ మేము సీట్లు తీసిస్తాం సార్ ఆయనకి, దాంట్లో కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్తున్నాం సార్, ఇక్కడ నుంచి తీసుకుని అక్కడ అమ్మేస్తున్నాం అని అన్నారు. గతంలో వాళ్ళు మీద కేసులు ఆరు ఆరు కేసులు ఉన్నాయి. ఎటువంటి వాళ్ళకి భయం కూడా లేదు, పోలీసులు భయం లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.